ఈ దేవతలకి ఈ స్వహకారంతో నేను చేసినటువంటి ఆఫరింగ్ ఏది, దీనివల్ల రుణములనే తీరిపోను కాక, అని రుణం రుణం లేకుండా పోను కాక. అందువల్ల అర్చరాది మార్గంలో నేను వెళ్ళే ఊర్ధ్వలోక మార్గానికి రుణములు మెడకొక గుది బండలాగా వెనక్కి లాగుతాయి భూమి మీద. ఎలా పెడతావు ఊర్ధ్వలోకాలకి ఇక్కడ అప్పులు ఉండగానంటే. అప్పు అనేక రకాలు. లోన్, డెట్ అనేది, లోన్ అనే మాట ఏంటంటే రిటర్నబుల్ రిసీట్ అని అర్థం. డెట్ అంటే it is his own responsibility, no demand అని. డెట్కి లోన్కి తేడా అది. డెట్ అంటే మనకి debt is general word, not money. Loan cons loan means only money. Debt of gratitude ఉంది, అది డెట్టే. ఒక పెద్ద ఉపకారం నీ దగ్గర నేను తీసుకున్నాను అను, I must remember it, అది debt of gratitude. So debt is a very common general name apply for every aspect of life. You are indebted to your mother, indebted to your father, indebted to your guru, indebted. It's not money. That is a very general word. అనేక రకాల లోన్స్ తీసిన వాళ్ళు కూడా ఇండెటెడ్గా ఉంటారు. మనీ ఒకటే కాదు, there are many other things which you should have repaid. రీపేయింగ్లో not cash in kind, be even gratitude, expression of gratitude. వెళ్ళి పాదాలు ముట్టుకుని నీకు నేను రుణపడి ఉన్నాను, నేను తీసుకోలేకపోయినాను అన్నప్పుడు తీర్మానం అయ్యాడు. You don't owe me anything అని వాళ్ళు చేదాన్ని అక్కర్లేదు, I'm satisfied, I'm pleased, నువ్వు నాకేం ఇవ్వక్కర్లేదు, I'm releasing you from the debt అంటే ఆ రిలీజ్ చేయడానికి వాళ్ళని మనుషులు ప్రతివాడు చేయాల్సింది, ఎవరి దగ్గర ఎంత మనం తీసుకున్నామో, ఎవరు నన్ను పోషించారు, ఎవరు నేను ఎవరు నాకు ఎన్ని పరిస్థితులు హెల్ప్ చేశారు, కావాల్సింది గ్రాటిట్యూడ్. ఒక వ్యక్తి ఇంకొకరు భార్యకి భర్త ఎందుకు ఇవ్వాలి? ఆ ధర్మం ఉంది కాబట్టి. కొడుకులు తండ్రికి ఎందుకు ఇవ్వాలి? తండ్రి కొడుకులకి ఎందుకు ఇవ్వాలి? దీని పేరు మనుషులు క్రియేట్ చేసుకున్నటువంటి ధర్మ సంస్థ. It's an institution of dharma. నువ్వు నీ తండ్రికి పెంచాడు కాబట్టి ఆయన నువ్వు ధనం ఇవ్వాలి, ఆయన సేవ చేయాలని చెప్పి కొడుకు చెప్పింది. నీకు కన్న కొడుకులు ఉన్నారు కాబట్టి నువ్వు వాళ్ళకి ఇవ్వాలని చెప్పి తండ్రికి చెప్పింది. ఇద్దరికి చెప్పింది ధర్మం. ఈ ధర్మానికి అసలు ఏమిటి బేసిస్ ఏమైంది దానికి ఎకనామిక్ టర్మ్స్లో, లీగల్ టర్మ్స్లో ఏమీ లేదు. ఏ హిందూ ఏ ఏ లా ప్రకారం కొడుకు తండ్రికి సేవ చేయాలి? లా ప్రకారం ఎక్కలేదు. లా ఏం చేస్తుంటే మెటీరియల్ని డిఫైన్ చేస్తుంది, లోన్స్ డిఫైన్ చేస్తుంది, డెట్ డిఫైన్ చేయడు.
హ్మ్.
That is called law. The debt ఏంటంటే, debt, when the word debt means money, the debt is used by law in in the sense it is equal to its money అనే ఉద్దేశంతో మాట్లాడుతుండే. పూర్వం బ్రిటిష్ గవర్నమెంట్ చేసిన డెట్ రిలీఫ్ యాక్ట్ అని ఒకటి తీసుకొచ్చారు ఫార్టీ థర్టీ థర్టీస్లో. చాలామంది అప్పులు పాలయ్యారు. అప్పులు పాలై వాళ్ళు రీ రీపేమెంట్ ఇవ్వలేకపోయారు. ఎవరి దగ్గర మనీ తీసుకోవడం, వడ్డీలు ఇచ్చుకుంటూ ఉండడం, అప్పు తీరదు. ఆ అప్- అప్పుడు ఏం చేశారంటే, every citizen, every alternate citizen is indebted to somebody take having taken loans. British government ఏం చేశారంటే డెట్ రిలీఫ్ యాక్ట్ అని ఒకటి యాక్ట్ పాస్ చేశారు మెడ్రాస్ గవర్నమెంట్లో. ఎవరు ఎవరికి బాకీ ఉన్నా తీసు మాఫ్. అదొక విచిత్రమైన యాక్ట్ అది. ఇప్పుడు కావాలి పబ్లిక్ ఇన్స్టిట్యూషన్స్ మనుషులు ఇవ్వాల్సిన బాకీల విషయంలో ఇప్పుడు రావాలి అది. Now in two thousand three such a vast, all pervading, all embracing debt relief act is necessary because బ్యాంకులో లోన్ తీసుకున్నారు, తీసుకున్న దానికంటే ఎక్కువ ఇంట్రెస్ట్ ఇచ్చారు. నౌ the నీ ఇల్లు వేలం వేస్తాను, కోర్టు కట్టి ఏమైంది? డెట్ అనేది అమెరికాలో ఎలా ఉందంటే, ఇప్పుడు మనం సతీష్తో అన్ని విషయాలు జ- కూర్చున్నాను, what is debt, ఎలా ఏ నడుస్తుంది, లోన్స్ ఎలా జ- మీ దగ్గర ఒక టెన్ మిలియన్ డాలర్స్ ఉంది, finance company, somebody applies for a loan, you can't say just no. Reasons must be given why you don't, me loan ఎందుకు ఇవ్వరో చెప్పాలి. ఒక కేసు అయిందిట లాస్ట్ ఇయర్, ఫోర్ రీజన్స్ ఇచ్చారు. ప్రీవియస్గా ఎప్పుడో నువ్వు తీసుకున్న లోన్ నువ్వు చాలా డిలేట్గా వచ్చావు, నువ్వు నువ్వు బ్యాడ్ అకౌంట్ ఉంది నీది అని ఇట్లాంటివన్నీ ఇచ్చేసి, స్పెండింగ్ ఒక చిన్న మాట ఏంటంటే స్పెండింగ్ బియాండ్ your means అని ఎక్కడో రాశారట. సో వాడు ఏం చేశాడంటే కోర్టుకు వెళ్ళాడు. It is it has offended my feelings అని వన్ మిలియన్ డాలర్స్ పరిహారం ఇప్పించారు ఈ కంపెనీ చేత for having refused to give me loan on this flimsy basis. One million dollars penalty ఇప్పించారు. సెల్ఫ్ రెస్పెక్ట్ the man అది. ఐడియల్ కంట్రీ అది. అనేక విషయాల్లో ఐడియల్ కంట్రీ, అనేక విషయాల్లో India ideal country, ideological country ఇది. అది ఐడియల్ కంట్రీ అంటే ideal ideology is deeply rooted in every human being here, but not in the governance. There's no ideology for government. There an ideology for the government there, no ideology for the common man.
తేడా ఉందా? బాగా ఆలోచిస్తే మీకు అర్థమవుతుంది difference between India and the United States. We live on ideology. అయ్యో నాకు అత్తగారు అత్తగారు నేను చేయాలని కోడలు అనుకోవడం, ఎందుకు చేయాలంటారు? వాట్లా is there లా? కోడలు అత్తగారు దండం పెట్టాలి ఎక్కడ లా ఉంది? They can't make a law which is totally related to the personal personal conduct, persons personal conduct. దాని విషయంలో లా ఉండదు. ట్రాన్సాక్షన్లోనే లా ఉంటుంది. It is state that governs this law. It's the moral values from the down from the ages that they govern the individuals. Ages నుంచి గవర్నింగ్ ప్రిన్సిపల్స్ ఆ దేశంలో లేవు, ఇక్కడ ఉన్నాయి. గవర్నెన్స్కే ప్రిన్సిపల్స్ ఉన్నాయి అక్కడ. చాలా ఇంపార్టెంట్ తేడా ఇది. మనం ఎప్పుడు ఏ పని చేసినా ఆ దేశాల్లో అటు ఆ దేశం గవర్నెన్స్, ఈ దేశం ఐడియాలజీ, పర్సనల్ వాల్యూస్ రెండు కనపడితే అది దాని పేరు స్వర్గం. ఈ దేశంలో దారిద్ర్యం ఉండదు. There won't be any poverty. Every man, all have nots will receive from all haves. Automatic తిరుగుతుంది అది. అది healthy circulation in the blood of human body లాగా మనీ సర్క్యులేట్ అవుతాం. There is no clotting anywhere. Clotting, haemorrhage, anticoagulants వాడడం. ఇప్పుడు బ్లడ్ థిక్గా ఉంది, సరిగా ఫ్లో అవటం లేదు, ఎక్కడైనా క్లాట్ వస్తుందంటే డిస్ప్రిన్ ఇస్తున్నారు. డిస్ప్రిన్ ఏంటంటే ఆ క్లాగింగ్ ప్రాపర్టీని రిమూవ్ చేస్తుంది బ్లడ్లో. అది కనుక ఓవర్ డోస్ అయితే అసలు ఎక్కడైనా బ్లీడింగ్ ఏదైనా ఇంజరీ అయితే స్టాప్ అవ్వదు, అది వెంటనే క్లాట్ వారు దాని నెగిటివ్ ఎఫెక్ట్ కూడా ఉంటాం. అది వేరే విషయం. అంటే మనకి మనుషుల్లో ఎవరు నేను ఇలా ఉండడానికి ఇప్పుడు నాకు అనేక సహ- సహాయాల్లో ఈయన సహాయం చేశారు, ఆయన సహాయం చేశారు, ఆయన సహాయం చేశారు, అందుకని నేను ఇప్పుడు హాయిగా ఉన్నా. బస్ దానికి అమ్మ పెట్టుకుని దానికి తగినటువంటి కాంటాక్ట్ మనిషిలో ఉంటే ఆ రుణం తీరుతుంది. మనీ ఇవ్వడం చేత రుణం తీరదు. ఏం చేద్దానంటే నువ్వు నాకు పది లక్షలు అప్పిచ్చావు, నేను ఈ పది లక్షలు ఇచ్చేసాను వడ్డీతో. ఎలా తీరింది? డబ్బే ఇచ్చాను, కానీ నాకు అవసరంలో నువ్వు ఆదుకున్నటువంటి ఆపదలో నన్ను రక్షించిన దానికి నేనేం ఇవ్వలే. మనీ ఇన్ డిఫికల్టీ నువ్వు ఇచ్చావు, నీ మనీ నీకు ఇచ్చాను, కానీ నాకు ఆనాడు నువ్వు ఇచ్చిన రిలీఫ్కి ఏమి ఇచ్చాను? నువ్వు పది రూపాయలు వడ్డీ తీసుకున్నా కూడా అది ఓన్లీ మానిటరీ లెవెల్లో రీపేమెంటే, కానీ మానిటరీ రీపేమెంట్ అంటే దానికి ఇంట్రెస్ట్ ఇవ్వడం రీపేమెంట్ అది. బట్ ఈ గ్రాటిట్యూడ్ అందుకని అప్పించేవాడు వైద్యుడు ఎప్పుడు ఎడతెగక పారు పేరు ఇవన్నీ ముందు చూసుకోవాలంటారు. అప్పించేవాడు వైద్యుడు కాదు. అప్పించేవాడు ఎప్పుడు ఎక్కడ కావాలంటే అప్పించేవాడు ఉండాలి ఊళ్ళో, వైద్యుడు ఒకడు ఉండాలి, మంచి డాక్టర్ ఉండాలి, ఎప్పుడు ఫ్లోయింగ్ స్ట్రీమ్ ఉండాలి, ఓన్ అది ఉండాలి. అలాంటి చోటు ఉండవాలి.
అప్పిచ్చేవాడు అప్పిచ్చేవాడు
ఎవరో అన్నట్ట ఎవరో అన్నట్ట, నువ్వు ఫీజు ఏమో వంద రూపాయలు తీసుకుంటావు ఒక ఒక విజిట్కి, నువ్వు రోజు వస్తున్నావు ఇంటికి, వీళ్ళు ఎంత ఎలా ఇస్తున్నారు నీకు ఫీజు అంటే, ఫస్ట్ విజిట్ ఫీజు కలెక్ట్ చేసుకోవడానికి వస్తున్నాను అన్నట్టు. నాకు జోక్స్ అంటే ఇష్టం, ఇంకేమీ లేదు. I like only jokes. మరి రాజశేఖర్ బాబు వీళ్ళు జోక్స్ చెప్తారు. అలాగని నన్ను ప్లీజ్, నేను వాళ్ళు కోపడతాను, ఏదో వాళ్ళు అడుగుతాను, అదేం చేశారు ఇది చేశారు అడుగుతానని. రాజశేఖర్ తెలుసు ఆ ట్రిక్. నాలుగు జోక్స్ చేస్తాడు, చెప్తాడు, అది ఇది ఇది. చాలా అది గొప్ప రిలీఫ్, అది హ్యాపీగా ఉంటుంది. అందుకని మనం ఎప్పుడు కూడా డెట్కి లోన్కి ఇవన్నీ కూడా ఇండెటెడ్నెస్ ఒకటి ఉంది, అది గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ కోటి రూపాయలు తీసుకుని కోటికి ఇరవై లక్షలు వడ్డీతో నువ్వు ఇచ్చేసేసిన ఇండెటెడ్నెస్ అనేది ఒకటి ఉంది. ఆపదలో నీకు సహాయం చేసిన వాడికి ఇవ్వాల్సిన బాధ్యత. లేకపోతే వాళ్ళు ఎక్స్ప్లాయిట్ చేసేవాళ్ళు, వీళ్ళు బిజినెస్ లాగా విధి లేక బలవంతాన్ని తీసుకుని కష్టపడుతూ ఇచ్చేవాళ్ళు. అందులో బిట్టర్నెస్ ఉంటుంది రిలేషన్షిప్లో. బిట్టర్నెస్ లేనటువంటి ట్రాన్సాక్షనే human value. Any transaction without bitterness అది ఉండకూడదు.
గ్రాటిట్యూడ్ ఇండివిజువల్ చూపించాలి, ఇన్స్టిట్యూషన్ అయితే గాడ్ చూపించాలి.
Institution belongs to somebody. వాళ్ళని అవును, నలుగురు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఉన్నారు, చైర్మన్ ఉన్నాడు.
It is board of
They should they should express on behalf the institution. Like government, an institution is non existing body.